సత్యసాయి బాబా భారీ చిత్రం వేసిన రామకోటి రామరాజు నల్లని ఉలువలతో అద్భుత సాయిబాబా 99వ జయంతి సందర్భంగా ప్రత్యేక చిత్రం ఆవిష్కరణ దుబ్బాక. శనివారం నాడు సత్యసాయి బాబా 99వ జయంతిని పురస్కరించుకుని వినూతన ఆలోచనతో సత్యసాయి చిత్రాన్ని ఆవిష్కరించారు గజ్వేల్ పట్టణానికి చెందిన రామకోటి రామరాజు. నల్లని ఉలువలను ఉపయోగించి 4 రోజుల పాటు శ్రమించి సత్యసాయి బాబా భారీ చిత్రాన్ని అద్భుతంగా చిత్రించి రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి తన భక్తిని చాటుకున్నాడు.
ఏ చోట కన్నా నీ రూపమే, ఏ నోట విన్నా నీ నామమే, మంగళకరమౌ మార్గము చూపా, మహిలో వెలసిన శాంతి స్వరూపా, నన్నేలవా సత్యసాయి బాబా, కన్నీట పాదాల కడిగేను బాబా, నన్నేలవా సత్యసాయి బాబా. కన్నీటి కెరటాల అలల తెరల నిన్ను.